హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ప్రేమ బంధం పార్ట్ 27 చూసే ముందుగా ప్రీవియస్ పార్ట్స్ మిస్ చేసిన వాళ్ళు ప్లీజ్ చూడండి. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్న వాళ్ళు ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందించండి ఫ్రెండ్స్. ఇంకా స్టోరీలోకి వెళ్ళిపోదాం. ప్రేమ బంధం పార్ట్ 27. భోజనం చేసి వెళుతున్న నాగేశ్వరరావుతో డాడ్ మీతో మాట్లాడాలి అని అన్నాడు విశాల్. ముందు భోజనం చేయ విశాల్, ఆ తర్వాత మాట్లాడుకుందాం అని అన్నాడు నాగేశ్వరరావు. ఆ మాటతో బాగా మండడంతో విశాల్ ప్లేట్లో చేయి కడిగేసుకుని కంప్లీట్ డాడ్, ఇంకా మాట్లాడుకుందామా అని అతని సూటిగా చూస్తూ అడిగాడు. అది చూసి బాబు బాగా వేడిగా ఉన్నట్లున్నాడు అని మనసులో అనుకుని సరేరా అని సోఫా దగ్గరికి వెళ్ళి కాలు మీద కాలు వేసుకుని సోఫాలో కూర్చుని, ఇప్పుడు చెప్పు విశాల్, ఏం మాట్లాడాలి అని అతన్ని చూస్తూ అడిగాడు నాగేశ్వరరావు. మీరు చేసిన పని నాకేమీ నచ్చలేదు డాడ్, కోపంగా అన్నాడు విశాల్. ఈరోజు చాలా పనులు చేశాను విశాల్, అందులో ఏ పని నీకు నచ్చలేదు అడిగాడు నాగేశ్వరరావు. అదే డాడ్, మీ కోడల్ని మన కంపెనీ వైస్ ప్రెసిడెంట్ చేయడం నాకు అస్సలు నచ్చలేదు డాడ్, కళ్ళురిమి అతన్ని చూస్తూ అన్నాడు విశాల్. నేను నా కోడల్ని వైస్ ప్రెసిడెంట్ చేయలేదు విశాల్. శ్రావణి అనే అమ్మాయిని ఇంటర్వ్యూ చేసి తన తెలివితేటలు నాకు నచ్చడంతో తనని మన కంపెనీ పిఆర్ డిపార్ట్మెంట్కి మేనేజర్గా చేశాను. శ్రావణి తన బాధ్యతలను సక్రమంగా నిర్వర్తిస్తుంది అని నాకు అనిపించడం వల్ల మన కంపెనీ ఎదుగుదలకు తన తెలివితేటలు ఉపయోగపడతాయని నాకు నమ్మకం కలిగింది. కాబట్టి తనని మన కంపెనీకి వైస్ ప్రెసిడెంట్ని చేశాను అని ఆ విషయంలో విశాల్కి క్లారిటీగా చెప్పాడు నాగేశ్వరరావు. అంటే మీరనేది ఏంటండి అని కోపంగా అతన్ని చూస్తూ అడిగింది అమల. మమ్మీ నువ్వుండు అని అమలను ఆపి, అంటే డాడ్, ఆఫీస్లో శ్రావణికి మనకి ఏ సంబంధం లేదు, తను ఒక ఎంప్లాయ్ మాత్రమే అంతేగా అన్నాడు విశాల్. అవును విశాల్, శ్రావణికి తను నీ భార్య అని కానీ మన ఇంటి కోడలని కానీ బయట చెప్పుకుని ఆఫీస్లో అందరితో ఫ్రీగా మూవ్ అవ్వలేను, అందుకనే చెప్పొద్దు అని అంది. అందుకే ఈ విషయం ఎవరికీ చెప్పొద్దు అని నా దగ్గర మాట కూడా తీసుకుంది. నువ్వు కూడా పొరపాటున ఎవరికన్నా చెప్పేవేమో, అస్సలు చెప్పొద్దు అని అన్నాడు నాగేశ్వరరావు.
నేనెందుకు చెప్తాను డాడ్, అసలు అస్సలు చెప్పను అని శ్రావణి వైపు తిరిగి, శ్రావణి నువ్వు సూపర్, నీకు మాకు ఏ సంబంధం లేదు, అలానే ఆఫీస్లో కంటిన్యూ అయిపో అని, మమ్మీ ఆకలిగా ఉంది పద భోజనం చేద్దాం అని అన్నాడు విశాల్. అది కాదు విశాల్ అని అంటున్న అమలతో, అబ్బా నువ్వు రా మమ్మీ నేను చెప్తాను అని అమల చేయి పట్టుకుని టేబుల్ దగ్గరికి లాక్కు వెళ్ళి భోజనం పెట్టు మమ్మీ అని అన్నాడు విశాల్. ఏం భోజనం రా, ఉన్నవి అన్నీ బాగున్నాయి బాగున్నాయి అని ఆ మామ కోడళ్ళు ఇద్దరూ తినేశారు. చివరికి సాంబార్ కూడా ఉంచకుండా తాగేశారు. మనకి ఖాళీ పాత్రలు నాకేసిన ప్లేట్లు తప్ప ఏమీ మిగలలేదురా అని మొహం దీనంగా పెట్టుకుని అంది అమల. ఇప్పుడు తినేస్తే ఏమైంది మమ్మీ, మనం జొమాటోలో ఆర్డర్ పెట్టుకుందాం అని తన ఫోన్ తీసి ఫుడ్ ఆర్డర్ చేశాడు విశాల్. వాళ్ళని చూసి నవ్వుకుంటూ తమ తమ గదిలోకి వెళ్ళారు శ్రావణి, నాగేశ్వరరావు. ఆఫీస్ నుంచి చాలా కోపంగా వచ్చి తన కోట్ తీసి సోఫాలకు విసిరి కొట్టాడు జగన్నాథం. అది చూసి ఏమైందండి అని అడిగింది నర్మదా. ఏమవుతుంది, ఇంకేం కావాలి, అసలు సిగ్గుందా దానికి అని కోపంగా విరుచుకుపడ్డాడు జగన్నాథం. అబ్బా ఏంటండి అసలు విషయం చెప్పకుండా అని, మీకు ఎవరి మీద అంత కోపం అని నెమ్మదిగా అడిగింది నర్మదా. ఇంకెవరి మీద ఉంది కదా ఆ శనిగ్రహం శ్రావణి, దాని మీద అని చిరాగ్గా మొహం పెట్టుకుని అన్నాడు జగన్నాథం. శ్రావణి మీద అని మనసులో అనుకుని, ఇప్పుడు అదేం చేసిందండి అని అయోమయంగా అడిగింది నర్మదా. ఇంకేం చెయ్యాలి, వెళ్ళిపోయి మన పరువు తీసింది చాలక ఇప్పుడు ఉద్యోగాలు వెలగబెడుతుంది. దానికి సపోర్ట్గా ఆ నాగేశ్వరరావు దాన్ని కంపెనీ వైస్ ప్రెసిడెంట్గా చేసి మీటింగులకి దాన్ని కూడా పెట్టుకుని తిరుగుతున్నాడు. వాళ్ళిద్దరినీ ఈరోజు మీటింగ్లో చూస్తే నాకు చిరాకు వచ్చింది అని చెప్పాడు జగన్నాథం. ఏంటి అక్క కంపెనీ వైస్ ప్రెసిడెంట్గా చేస్తున్నారా అని అంటూ ఆశ్చర్యపోతూ అడిగింది అప్పుడే అక్కడికి వచ్చిన శిశిర. అవును బేబీ మీటింగ్లో చూడాలి, కన్న తండ్రి ఎదురుగా ఉన్నాడు అని మొహమాటానికి అయినా పలకరించాలి అని కూడా లేదు ఆ శ్రావణికి, నేను ఎవరో తెలియనట్లుంది అని వాపోయాడు జగన్నాథం. మరి అది మొన్న గుమ్మంలోకి వస్తే తమరు చేసిందేంటో అని మనసులో అనుకుని, కంపెనీకి వైస్ ప్రెసిడెంట్ అవ్వగానే దానికి అంత పొగరొచ్చిందా అని లేని కోపం నటిస్తూ అంది నర్మదా. వచ్చిందా ఏంటి మమ్మీ, వచ్చిందనే కదా డాడీ అంటున్నారు అని ఎగదోసింది శిశిర.
ఎవరి గురించి శిశిర అంత కోపంగా మాట్లాడుకుంటున్నారు అని అంటూ అక్కడికి వచ్చాడు అమర్. అమర్ రావడం చూసి ఏమీ మాట్లాడకుండా మౌనంగా ఉండిపోయింది శిశిర. ఇంకా ఎవరి గురించి బాబు, ఉంది కదా ఆ శ్రావణి, దాని గురించే మాట్లాడుకుంటున్నాం అని కోపంగా అన్నాడు జగన్నాథం. శ్రావణి గురించి అంటే శ్రావణిని క్షమించి తనని ఇంటికి తీసుకువస్తారా మావయ్య అని లేని ఆశని మొహం మీద చూపిస్తూ అడిగాడు అమర్. కాదు బాబు, ఆ విశాల్ తన కంపెనీకి శ్రావణిని వైస్ ప్రెసిడెంట్ చేశాడు, దాని గురించి మాట్లాడుకుంటున్నాం అని అంది నర్మద. అది విని వావ్ గ్రేట్ న్యూస్ అని ఆనందంగా అన్నాడు అమర్. అవునా అమర్, నేను కూడా అదే అంటున్నాను, చాలా మంచి న్యూస్ చెప్పారు డాడీ అని ఎంతో ఆనందంగా అంది శిశిర. శిశిర ఆనందం చూసిన అమర్, ఇదేంటి ఇలా అంటుంది, కొంపదీసి ఇద్దరు కలిసిపోయారా ఏంటి అని మనసులో అనుకుని కంగారు పడ్డాడు. ఇంకా చాలా ఆపండి, ఆ శ్రావణి పేరు ఇంట్లో వినబడకూడదు అని మీకు ఎన్నిసార్లు చెప్పాను, ఇంకొకసారి దాని పేరు ఇంట్లో వినపడకూడదు, అర్థమైందా మీకు అని తిట్టుకుంటూ తన రూమ్లోకి వెళ్ళిపోయాడు జగన్నాథం. దాంతో అమ్మయ్య అని గట్టిగా ఊపిరి తీసుకున్నాడు అమర్. ఆఫీస్కి వెళ్ళాలి అని త్వరగా రెడీ అయ్యి హాల్లోకి వచ్చింది శ్రావణి. శ్రావణి రావడం చూసిన నాగేశ్వరరావు, ఏంటమ్మా శ్రావణి ఎప్పుడు ఒకటే డ్రెస్ వేసుకుంటున్నావు అని అడిగాడు. దానికి శ్రావణి, అంటే మావయ్య ఇంటి దగ్గర నుంచి వచ్చేటప్పుడు డ్రెస్సులు ఏమీ తెచ్చుకోలేదు అని కొంచెం మొహమాటంగా చెప్పింది శ్రావణి. ఆమె పరిస్థితి అర్థం చేసుకున్న నాగేశ్వరరావు, అరే విశాల్ విశాల్ అని గట్టిగా పిలిచాడు. హా డాడ్ వస్తున్నా అని కిందకి వచ్చిన విశాల్తో శ్రావణిని షాపింగ్కి తీసుకువెళ్ళి మంచి డ్రెస్సులు కొనిపెట్టు అని ఆర్డర్ వేశాడు నాగేశ్వరరావు. వాట్, నేను ఈ శ్రావణిని షాపింగ్కి తీసుకువెళ్ళాలా అని ఆశ్చర్యంగా నోరు తెరిచి అడిగాడు విశాల్. హా నువ్వే తీసుకెళ్ళాలి అని అన్నాడు నాగేశ్వరరావు. నో డాడ్, నాకు కుదరదు, శ్రావణిని ఏ ఆటోలోనో వెళ్ళమని చెప్పండి అని అన్నాడు విశాల్. తన భర్త విని ఉండగా ఆటోలో వెళ్ళవలసిన కర్మ శ్రావణికేంట్రా, నువ్వే తీసుకువెళ్ళు అని అన్నాడు నాగేశ్వరరావు. నాకు ఆఫీస్కి టైం అవుతుంది డాడ్, నాకు అస్సలు కుదరదు అని అన్నాడు విశాల్. సరే విశాల్, నీకు కుదరకపోతే అలానే రా, అలానేరా నువ్వెళ్ళు అని అమ్మ శ్రావణి, నువ్వు మంచి పట్టు చీర కట్టుకుని రా తల్లి, ఈరోజు స్టాఫ్ అందరికీ నిన్ను విశాల్ భార్యగా పరిచయం చేస్తాను అని అన్నాడు నాగేశ్వరరావు. దాంతో విశాల్ కళ్ళు పెద్దవి చేసి నాగేశ్వరరావుని చూస్తున్నాడు. ఉత్తి పరిచయం ఏం బాగుంటుంది మామయ్య, చిన్న పార్టీ లాంటిది ఇస్తే బాగుంటుంది కదా అని సలహా ఇచ్చింది Shravani. Good idea Shravani, evening dinner plan చేసి స్టేజ్ మీద మీ ఇద్దరిని భార్యాభర్తలుగా పరిచయం చేస్తాను అని. ఎరా విశాల్, ఫుడ్ ఏ రెస్టారెంట్ నుండి ఆర్డర్ పెడితే బాగుంటుందంటావు అని అతను అడిగాడు నాగేశ్వరరావు. దానికి అసహనంగా గాలి నోటితో బయటికి వదిలి, డాడ్ నాకు ఆఫీస్కి రావడం లేట్ అవుతుంది, మన కంపెనీ మేనేజర్ మిస్ శ్రావణి గారిని షాపింగ్కి తీసుకువెళ్తున్నాను అని అన్నాడు విశాల్. దాంతో వస్తున్న నవ్వుని బలవంతంగా ఆపుకుంటూ ఉంది శ్రావణి. ఉత్తి షాపింగ్ ఏం బాగుంటుందిరా, ఈరోజు లీవ్ తీసుకుని సరదాగా అలా వెళ్ళి లంచ్ చేసి రండి అని సలహా ఇచ్చాడు నాగేశ్వరరావు. ఆ మాటతో విశాల్కి మండుతున్నా ఇప్పుడు రివర్స్ అయితే వాళ్ళ పెళ్లి విషయం రివ్యూల్ అయిపోతుందని తల ఊపి మౌనంగా బయటికి నడిచాడు అతను. అతను కూడా వెళ్ళింది శ్రావణి. ఒక 20 మినిట్స్ తర్వాత షాపింగ్ మాల్ ముందాగింది విశాల్ కార్. శ్రావణి కార్ దిగి షాప్ లోపలికి వెళ్ళి షాపింగ్ చేస్తూ ఉంది. విశాల్ శ్రావణి చేసే షాపింగ్ని చూస్తూ ఉన్నాడు. షాపింగ్ చేస్తూ ప్రతి డ్రెస్ విశాల్కి చూపిస్తూ, విశాల్ ఇది బాగుందా లేక ఇది బాగుందా అని అడుగుతుంది శ్రావణి. ఆ డ్రెస్లని చూసి విశాల్ చిరాగ్గా మొహం పెట్టి అంటున్నాడు. అలా కొన్ని చూశాక అన్నీ నన్ను అడగాల, నీకు నచ్చింది నువ్వు తీసుకోవచ్చు కదా అని చిరాగ్గా మొహం పెట్టుకుని అడిగాడు విశాల్. మరీ నువ్వే కదా నా మొగుడివి, నీకు నచ్చినవే కదా నేను వేసుకోవాలి అని అమాయకంగా మొహం పెట్టి అంది శ్రావణి. ఆ మాటకి కోపం వచ్చిన విశాల్ ఒకసారి షాప్ అంతా చూసి ఒక black colour sleeveless mini skirt తెచ్చి, నాకు ఇది బాగా నచ్చింది, ఇది వేసుకో అని శ్రావణి చేతిలో పెట్టాడు. అది చూసిన శ్రావణి, ఈ డ్రెస్సా అని ఆశ్చర్యంగా అంది. అవును ఇదే, వేసుకుంటావా అని అన్నాడు విశాల్. ఒకసారి విశాల్ని ఎగాదిగా చూసి ఆ డ్రెస్ పక్కకు పెట్టేసింది శ్రావణి. నాకు తెలిసే నీకు ఈ డ్రెస్ నచ్చదు అని, ఆ రోజు అమర్ స్లీవ్లెస్ డ్రెస్ తీస్తేనే అదోలా ఫేస్ పెట్టావు, ఇంకెలాంటి డ్రెస్ అయితే నువ్వు దాని వంక కూడా చూడవు అని మనసులో అనుకుని కన్నింగా నవ్వుకున్నాడు విశాల్. అలా శ్రావణి షాపింగ్లో విశాల్ ఫోన్లో బిజీ అయిపోయారు.
ఫోన్ చూస్తున్న విశాల్ ఒకసారి పక్కకు చూడగా అక్కడ షాపింగ్ చేస్తూ కనిపించింది మనస్విని. వెంటనే ఫోన్ పాకెట్లో పెట్టుకుని అటువైపు వెళ్ళాడు విశాల్. మనస్విని కౌంటర్లో బిల్ పే చేయడానికి తన బ్యాగ్లోంచి కార్డు తీస్తూ ఉండగా మనస్విని వెనకాల వచ్చిన విశాల్ తన కార్డు తీసి ఇచ్చి బిల్ పే చేశాడు. అది చూసిన మనస్విని ఏమీ మాట్లాడకుండా తన షాపింగ్ కవర్స్ తీసుకుని బయటికి నడిచింది. అది చూసిన విశాల్ వెనకాలే వెళ్ళి, మను మన కారు ఎక్కడ ఉంది అని అన్నాడు. విశాల్ మాటలు విని సైలెంట్గా నవ్వుకుంటూ కారు వైపు అడుగులు వేసింది మనస్విని. అది చూసి అమ్మయ్య, అమ్మాయి గారి కోపం తగ్గినట్లుంది అని అనుకుని మను వెనకాల వెళ్ళి శ్రావణి సంగతి మర్చిపోయి మనుని తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోయాడు విశాల్. షాపింగ్ పూర్తయ్యాక విశాల్ కోసం చూస్తున్న శ్రావణికి విశాల్ అక్కడెక్కడా కనిపించలేదు. దానితో కంగారుపడి కార్ పార్కింగ్కి వచ్చి చూసింది. అక్కడ విశాల్ కారు కూడా లేదు. దాంతో విశాల్ వెళ్ళిపోయాడు అని అర్థం చేసుకుని, ఇప్పుడు డ్రెస్సులు తీసుకుని వెళ్ళకపోతే మావయ్యకి నేనేం సమాధానం చెప్పాలి అని ఆలోచిస్తున్న శ్రావణి ఫోన్కి ఒక మెసేజ్ రావడంతో ఫోన్ తీసి చూసింది. ఆ మెసేజ్ చూసి కూల్ అయ్యి, అమ్మయ్య నా అకౌంట్లోకి మనీ వచ్చింది అని అనుకుంటూ మళ్ళీ షాపింగ్ మాల్లోకి వెళ్ళి తను తీసుకున్న డ్రెస్సులకి మనీ పే చేసి అవి తీసుకుని ఆటోలో ఇంటికి వెళ్ళిపోయింది శ్రావణి. మనుని తీసుకుని రెస్టారెంట్కి వెళ్ళాడు విశాల్. ఇద్దరూ ఒక టేబుల్ దగ్గర కూర్చున్నారు. నా మీద కోపం తగ్గలేదా మను? ఆమెని సూటిగా చూస్తూ అడిగాడు విశాల్. విశాల్ అడిగిన ప్రశ్నకి మను ఏం సమాధానం చెప్తుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అలాగే ఈ స్టోరీ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ అందించండి ఫ్రెండ్స్. ఇంకుంటాను, రేపటి ఎపిసోడ్లో కలుసుకుందాం.